పదకొండు. దుఃఖం. ఒకటి. నా బాధలు చెప్పతరం కాదు అన్న శిష్యునితో గురువు ఇలా చెప్పాడు. ప్రస్తుతం ఈ క్షణం ఎప్పుడూ భరింపరానిదిగా ఉండదు. రాబోయే ఐదు నిమిషాలలో లేదా ఐదు రోజులలో ఏమి జరగబోతోందని ఊహించుకుని నిరాశకు దుఃఖానికి లోనవుతావు నీవు. భవిష్యత్తులో జీవించటం మానుకో. రెండు. కష్టాలు మనిషిని తీర్చిదిద్దుతాయా? ఒక శిష్యుడు అడిగాడు. గురువు చెప్పిన సమాధానం ఇలా ఉన్నది. కష్టాలు మంచివా చెడ్డవా అనేది కాదు, మనిషికుండే దృష్టి ప్రధానం. దుఃఖానుభవం తీయగానూ ఉండవచ్చు, చేదుగానూ ఉండవచ్చు. ఉదాహరణకు కుమ్మరి కొలిమిలోని నిప్పు కుండను చక్కగా కాల్చవచ్చు లేదా మార్చి మసి చేయవచ్చు. మూడు. గురువు ఇలా చెప్పాడు. ప్రయత్నించి సమస్యల్ని పరిష్కరించుకోవచ్చునని భావించే వాళ్ళున్నారు. కానీ తమకు ప్రక్కవారికి పని కల్పించటం మాత్రమే వారు చేసేది. సమస్యలు ఎరుక వల్ల పరిష్కరింపబడతాయి. ఎరుక కలిగి ఉంటే ఆ సమస్యలు ఉత్పన్నమే కావు. నాలుగు. ఒక గృహస్థ శిష్యుడు గురువుగారి దగ్గరకొచ్చి మొరపెట్టుకున్నాడు. గురువుగారు, నా పరిస్థితి ఘోరంగా ఉన్నది. నాకు మీ సాయం కావాలి. లేకపోతే నాకు పిచ్చెక్కటం ఖాయం. మేముంటున్నది ఒకే గదిలో. నా భార్య, పిల్లలు, నా బావుమరుదులు నిప్పుల మీద ఉన్నట్లుగా ఉన్నది మా పరిస్థితి. అరుచుకోవడం, పోట్లాడుకోవడం, ఆ ఒక్క గది నరకంలాగా తయారైంది. నేను చెప్పినట్లు చేస్తానని మాట ఇస్తావా అని అడిగాడు గురువు గంభీరంగా. ప్రమాణం చేసి చెబుతున్నాను, మీరు చెప్పినట్లే చేస్తాను. మంచిది. మీకు పెంపుడు జంతువులున్నాయా? ఉన్నాయి. ఒక ఆవు, ఒక మేక, కోడి, దానికి ఆరు పిల్లలు. వాటిని కూడా మీతో పాటు గదిలో ఉంచుకో. ఒక వారం తరువాత వచ్చి చెప్పు. శిష్యుడు నిర్ఘాంతపోయినాడు. చెప్పినట్లు చేస్తానన్నాడు కనుక జంతువులను గదిలో కట్టేశాడు. వారం రోజుల తరువాత మొగం రేలాడవేసుకుని వచ్చాడు. ఇలా చెప్పాడు. ఏం చెప్పేది గురువుగారు, నా మతి పూర్తిగా పోయింది. గది నిండా ఆవు పేడ, మేక పెంటికలు, గడ్డి, దుర్వాసన, జంతువుల అరుపులు. మేమందరం పిచ్చివాళ్ళమైపోయాం.
గురువు ఇప్పుడు మరలా సలహా ఇచ్చాడు. ఇంటికి వెళ్ళు, జంతువులను బయట కట్టివెయ్యి. శిష్యుడు ఇంటికి పరుగు పరుగున వెళ్ళాడు. మర్నాడు నవ్వుతూ పేలుతూ వచ్చాడు గురువును చూసేందుకు. గురువుగారు, ఇప్పుడెంతో హాయిగా ఉన్నది. జంతువులు బయటకు వెళ్ళిపోగానే మా గది స్వర్గతుల్యంగా ఉన్నది. ప్రశాంతంగా, పరిశుభ్రంగా, వెసులుబాటుగా. ఐదు. నేను తప్ప తక్కిన వాళ్లంతా సుఖంగా ఉన్నారెందుచేత ఇక్కడ అని అడిగాడు కొత్తగా వచ్చిన ఒక శిష్యుడు గురువుతో. వారు సర్వత్రా సజ్జనత్వాన్ని, సౌందర్యాన్ని చూడటం నేర్చుకున్నారు అన్నాడు గురువు. అంతటా సజ్జనత్వాన్ని, సౌందర్యాన్ని నేను చూడలేకపోవడానికి కారణమేమిటి? నీలో కనిపించనిది బయట కూడా కనిపించదు. ఆరు. ఈ లోకంలో ఇంత దుఃఖం ఉండటానికి కారణం ఏమిటన్న అంశం మీద వేడివేడిగా చర్చించుకుంటున్నారు శిష్యులందరూ కూర్చుని. స్వార్థం వల్ల వచ్చిందని ఒకరన్నారు, భ్రాంతి వల్ల అని ఇంకొకరు, నిత్యానిత్య వస్తు వివేకం లేకపోవటం వల్ల అని మరొకరు. ఇలా ఏవేవో కారణాలు చెబుతున్నారు. చివరకు విషయాన్ని గురువు వద్దకు తీసుకుని వెళ్ళారు. ఉన్నవాళ్లం ఉన్నట్లుగా ఏకాంతంగా మనలేకనే ఈ దుఃఖమంతా అని ఒక్క ముక్కలో చెప్పాడు గురువు. ఏడు. ఏది మంచిది కాదు, చెడ్డది కాదు, అంతా మనం అనుకునే దానిని బట్టి ఉంటుంది గురువు చెప్పాడు శిష్యులతో ఒక రోజున. మీ అభిప్రాయాన్ని మరికొంత వివరించకోరుతాము అని అడిగిన శిష్యులకు గురువు ఒక చిన్న దృష్టాంతం చెప్పాడు. ఒకడు ఉత్సాహంగా వారం రోజుల పాటు ఉపవాస వ్రతదీక్షలో ఉన్నాడు. అతని పొరుగున ఉండే వ్యక్తి వారం రోజులు తిండి దొరక్క పస్తులుండి ప్రాణాలు విడిచాడు. ఎనిమిది. వడ్డీ వ్యాపారస్తుడొకడు బాకీదారులు ఎగవేసిన కారణంగా దివాలా తీసి ఆశ్రమానికొచ్చాడు మనశ్శాంతి కోసం. ధ్యానం చేసుకుందామని ఎంతో ప్రయత్నించాడు. కానీ పాపం మనస్సంతా చికాకుగా ఉండి అతను కాసేపు కూడా నిశ్చలంగా కూర్చోలేకపోయినాడు. రెండు మూడు రోజులుండి ఆశ్రమం విడిచి వెళ్ళిపోయాడు. అతనిని గురించి వ్యాఖ్యానిస్తూ గురువు ఒకే ఒక వాక్యం చెప్పాడు. నేల మీద పడుకుండేవాడికి, అంటే ప్రక్క మీద నుండి క్రింద పడతానన్న భయం ఉండదు.
తొమ్మిది. జ్ఞానం వల్ల ఆనందం లభిస్తుంది. ఆనందం అంటే ఏమిటి? ఉన్నదంతా నశించిపోయినా పోయింది ఒక ఆట వస్తువు మాత్రమేనన్న ఎరుక. ఒక వ్యక్తికి ఉన్నదంతా పోయింది. అతను గురువు వద్దకు వచ్చాడు పుట్టెడు దుఃఖంతో. దుఃఖానికి విరుగుడు చెబుతారనే ఆశతో వచ్చిన అతన్ని చూచి గురువు సూటిగా ఒక ప్రశ్న వేశాడు. నిజంగా నీకు చికిత్స కావాలా? అక్కర్లేకపోతే నేనింత దూరం ఎందుకు వస్తాను? వస్తారు, చాలామంది వస్తారు అని గురువు చెప్పగానే ఎందువల్ల అని ప్రశ్నించాడు ఆ వ్యక్తి. వారు చికిత్స కోసం రారు, అది బాధాకరంగా ఉంటుంది. వచ్చేది ఉపశమనం కొరకు మాత్రమే. తరువాత శిష్యులను చూచి గురువు ఇలా అన్నాడు. ఏమాత్రం నొప్పి తగలకుండా చికిత్సను కోరేవారు మార్పు లేకుండా పురోగతిని కోరుకునేవారిలాంటి వారు. పది. కష్టాలు ఒక్కొక్కసారి ప్రగతిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తాయి అని చెప్పాడు తన ప్రసంగం నడుమ గురువు ఆనాడు. దాన్ని వివరిస్తూ ఆయన ఈ దృష్టాంతం చెప్పాడు. పక్షి ఒకటి ఎడారి నడుమ ఉన్న ఒక ఎండిపోయిన చెట్టు మీద కాపురముండేది. ఒకరోజున సుడిగాలికి ఆ చెట్టు వ్రేళ్లతో సహా కూలిపోయింది. పాపం ఆ పక్షి నూరు మైళ్ళు ప్రయాణించింది నీడ కోసం. చివరికి అది ఒక అడవికి చేరుకుంది. అందులో పక్వ ఫలభరితమైన చెట్లు ఎన్నో ఉన్నాయి. ఆ చెట్టు పడిపోకుండా అలాగే ఉంటే ఈ పక్షి అక్కడే ఉండేది. తనకున్న ఒక్క ఆధారాన్ని వదులుకుని అది ఎక్కడికో ఎగిరిపోవడానికి ప్రేరణ లభించేది కాదు. పదకొండు. దుఃఖానుభవం మనుషులకు ఒక టానిక్ లాగా పనిచేస్తుంది. చాలా పర్యాయాలు విషాదంలో నుండే వివేకం పుడుతుంది. ఒక వ్యక్తి ఎడారిలో దారి తప్పాడు. త్రాగేందుకు నీళ్లు లేవు. దప్పిక తీరేది ఎలా? అతనికి విషమ పరిస్థితి. ఎలాగో ఒక గుట్ట ఎక్కి చూశాడు. మరో గుట్ట, మరో గుట్ట. ఎక్కడైనా నీటి జాడ కనిపిస్తుందేమోనని అన్ని దిక్కులు పరిశీలించి చూశాడు. ప్రయోజనం లేదు. అలా ముందుకు అడుగులు వేస్తున్నాడు. ఎండిపోయిన గడ్డి దుబ్బు కాలికి తగిలి క్రిందికి తూలిపడ్డాడు. అలాగే నేల మీద ఉండిపోయాడు. లేవటానికి శక్తి లేదు. ప్రయత్నించాలనే కోరిక లేదు. కష్టాన్ని గట్టెక్కగలననే ఆశ లేదు. నిస్సహాయునిగా, నిరాశోపహతునిగా అలా పడి ఉండగా ఆ ఎడారిలోని నిశ్శబ్దం అతనికి అనుభవంలోకి వచ్చింది. దశ దిశలా గంభీర నిశ్శబ్ద తాండవం. శబ్ద లేసే మాత్ర స్పర్శలేని అఖండ మౌన సామ్రాజ్యం.
ఇంతలో అతను తటాలున తల పైకెత్తాడు. ఏదో శబ్దం చెవిలో పడుతుంది, లీలగా, కలలోలాగా. పాము చెవులతో వినాలి దాన్ని. అగాధ నిశ్శబ్దంలో మాత్రమే కనిపెట్టగల శబ్దం. నీళ్లు పారుతున్నట్లు సన్నగా అలికిడి. గుండెలో ఆశలు రేకెత్తాయి. ఓపిక తెచ్చుకుని అతను లేచాడు. ముందుకు కదిలాడు. స్వచ్ఛ శీతల జలాలు పారుతున్నాయి. అతను ఆ తావుకు చేరాడు. సేద తీర్చుకున్నాడు. రమణ బోధ. భగవాన్ శ్రీ రమణ మహర్షిని ఒక భక్తుడు ప్రశ్నించాడు. లోకంలో ఇంత దుఃఖం ఎందుకు? ఇన్ని కష్టాలు ఎందుకు? భగవాన్ ఇలా చెప్పారు. కష్టాలు రాకపోతే సుఖం కావాలనే కోరిక పుట్టదు. సుఖేచ్ఛ లేకపోతే ఆత్మాన్వేషణ విజయవంతం కాదు. అయితే కష్టాలు రావటం మంచిదంటారా అని అడిగితే, తప్పకుండా. సుఖం అంటే ఏమిటి? ఆరోగ్యవంతమైన అందమైన దేహం కలిగి ఉండటం, సమయానికి తిండి దొరకడం ఇత్యాదుల. చక్రవర్తికి సైతం ఆరోగ్యం ఉన్నా ఎన్నో కష్టాలుంటాయి, సమస్యలుంటాయి. అసలు దుఃఖం అంతా నేను దేహాన్ని అనే మిథ్యాభావన వల్లనే. దేహాత్మ భావనను వదిలించుకోవటమే జ్ఞానం.